Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న విక్కీ, నీ భర్త వల్లే ఈరోజు నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అంటూ నిజాన్ని బయటపెట్టిన పద్మావతి, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి విక్కీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తాడు. మురళి అయితే ఆస్తిని మొత్తం కూడా లాక్కొని వాళ్ళని ఏది కాని వల్ల బికారిలా మారుస్తాడు. అను పద్మావతి ఇద్దరూ కూడా బయట వంటలు చేసి కుటుంబం కోసం ఆ వంటలని ఇంటికి వచ్చి అందరికీ కూడా వడ్డిస్తారు. ఇవన్నీ ఎక్కడివి మీకు అని అడుగుతూ ఉంటే ఎవరో వంటలు చేస్తారా అని అడిగారు. అక్కడ వంట చేసి డబ్బులు తీసుకొచ్చి అలాగే అక్కడ చేసిన వంటలు కూడా తీసుకొచ్చాము అని అంటూ పద్మావతి చెప్తుంది. ఆ మాటలు విని విక్కీ కళ్ళంట నీళ్ళొస్తాయి. అప్పుడే పద్మావతి అంటూ ఉంటుంది, ఆపదలో ఉన్నప్పుడు మీరు నాకు ఎంతో సహాయం చేశారు. నన్ను, నా కుటుంబాన్ని, మా అమ్మ వాళ్ళ కుటుంబాన్ని ఎంతగానో ఆదుకున్నారు. మీకోసం నేను ఏమాత్రం చెయ్యలేనా? అన్ని రోజులు మన శత్రువులే కాదు, అలాగే ఏదో ఒక రోజు మన ఆస్తి మనకి తిరిగి వస్తుంది, తప్పకుండా మనం విజయం సాధిస్తాము అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే విక్కీ చెప్తూ ఉంటాడు, ఇదంతా నా వల్లే జరిగింది. అక్క మీద ఉన్న ప్రేమతో ఆ రాక్షసుడి గురించి అక్క ముందు బయట పెట్టకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈరోజు నేను చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను అని అంటూ ఉంటుంది ఉంటాడు విక్కీ అయితే. నా కుటుంబం మొత్తం ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం ఆ రాక్షసుడు. ఆ రాక్షసుణ్ణి నేను ఊరికనే వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు. ఈలోగా ఇక దివ్యకి కాల్ చేస్తాడు మురళి అయితే. అప్పుడు ఇక దివ్య మురళితో మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉంది అక్కడ పరిస్థితి అని అడుగుతూ ఉంటుంది ఉంటాడు. అప్పుడే దివ్య అయితే చాలా దారుణంగా ఉంది బావా, వీళ్ళకి తినటానికి కూడా తిండి లేక పద్మావతి బయట పని చేసుకొచ్చి అప్పుడు తిండి పెడుతుంది అని అంటూ ఉంటుంది దివ్య. ఈ పరిస్థితికి వాళ్ళు రావడానికి కారణం నువ్వే అని అంటూ ఉంటే నువ్వు అనుకున్నది కూడా అదే కదా అని అంటూ ఉంటాడు మురళి. కానీ ఇంత ఘోరంగా వీళ్ళ జీవితాలు అవుతాయని అస్సలు అనుకోలేదు. నాన్నకి విక్కీ అన్న అరవింద్ అన్న చాలా ప్రాణం. ఇప్పుడు విక్కీ ఇలా కష్టాలు పడుతూ ఉంటే నాన్న ఆత్మ కూడా శాంతించదేమో. ఈ కష్టాలు బాగా ఎక్కువైపోయాయి బావా అని అంటూ ఉంటుంది దివ్య. ఏంటి దివ్య, వాళ్ళతో పాటు నువ్వు కూడా పేదరికాన్ని అనుభవించేసరికి నీకు కూడా ఇప్పుడు అది జాలనిపిస్తుందా అని అంటూ ఉంటాడు మురళి. నీకు ఎంత కావాలంటే అన్ని డబ్బులు నేనిస్తాను, నా గురించి నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు మురళి అయితే ఫోన్లో. అప్పుడే విక్కీ వచ్చి దివ్య మురళితో ఫోన్లో మాట్లాడేటప్పుడు వినేస్తాడు. దివ్య ఫోన్ పెట్టేసి వెనక్కి తిరగంగానే అప్పుడే ఇంకా దివ్య విక్కీని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. విక్కీని చూసి షాక్ అయిపోతూ ఇక దివ్య అయితే అలా ఉండిపోతుంది. ఏంటన్నయ్య అలా సీరియస్గా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే విక్కీ అయితే ఇన్ని రోజులు నాన్న నీ బాధ్యతని మాకు అప్పచెప్పాడు కాబట్టి నిన్ను కూడా అక్కతో సమానంగా ఎంతో ప్రేమించాను. కానీ నువ్వు ఈరోజు ఈ కుటుంబాన్ని నాశనం చేయాలని ఆ నీచుడితో నువ్వు చేతులు కలిపావు. ఇది ఎంత దుర్మార్గం. ఇన్ని రోజులు నేను చేతకాక కాదు వాణ్ణి పట్టించుకోకపోవడం. మా అక్క గురించి వాడు ఈరోజు ప్రాణాలతో ఉన్నాడు. అసలు ఈరోజు వాడి ప్రాణాలని నేను గాల్లో కలిపేస్తాను. ఇప్పుడే అక్కకి నేను వెళ్ళి నిజం చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే పద్మావతి వస్తుంది. ఏంటి సారు, ఏంటి తొందరపాటు, ఎందుకు మీరు సడన్గా వదినికి నిజం చెప్పాలనుకుంటున్నారో, వదినికి ఏమన్నా అయితే అని అంటూ ఉంటే మా అక్కకి ఏమీ కాదు, అసలు ఈ నీచుడు గురించి చెప్పకపోతే వీడు ఇలా ఎన్ని చేస్తాడో, అక్క వాడి చేతుల్లో కూడా ఉంది, అక్క ప్రాణాలని తీయడానికి కూడా వాడు వెనకాడడు. ఇప్పుడు అక్కని అక్కడ ఎందుకు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడో తెలుసా? అక్క సగం ఆస్తి అక్క పేరు మీద ఉంది. ఇప్పుడు అక్క చేత కూడా సంతకం పెట్టించుకొని పూర్తిగా ఈ ఆస్తిని మొత్తం తను కాజేయాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇదే విషయాన్ని నేను అక్కకి చెప్పాలి. ఆ నీచుడు ఎక్కడ సంతకం పెట్టమన్నా అక్క పెట్టేస్తుంది. ఈలోపే నేను మేల్కొని వాడి గురించి మొత్తం బండారాన్ని బయట పెడతానని విక్కీ అయితే అరవింద్ దగ్గరికి బయలుదేరుతాడు. ఇక దివ్య అయితే మురళీకి చెప్తూ ఉంటుంది, మా అక్కకి నిజం చెప్పడానికి మా అన్నయ్య బయలుదేరాడు, ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని అంటూ దివ్య అయితే మారిపోయి ఇక వ్యతిరేకమైపోతుంది మురళీకైతే. ఇక మురళి నిజంగా విక్కీ ఇక్కడికి వచ్చి అరవింద్కి నిజం చెప్తే నా ప్లాన్ అంతా బెడిసి కొడుతుంది. మరో నాలుగు రోజుల్లో రిజిస్ట్రేషన్స్ మొత్తం కూడా పూర్తవుతాయి. ఈ నాలుగు రోజులు కూడా అరవింద్ని నా గుప్పెట్లో పెట్టుకోవాలని చూశాను. తీరా ఇప్పుడు అరవింద్కి నిజం చెప్పేస్తే మొత్తం నా ప్లాన్ అంతా బెడిసి కొడుతుంది. ఈ విక్కీని అరవింద్ దగ్గరికి వెళ్ళనివ్వకూడదు అని అంటూ మురళి అయితే రౌడీలకి కాల్ చేస్తాడు. ఫలానా వ్యక్తి ఇప్పుడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు, అతను మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళకూడదు అని అంటూ రౌడీలతో యాక్సిడెంట్ చేయమని విక్కీని చంపేయమని చెప్తారు. ఇక విక్కీని చంపేయమని రౌడీలతో చెప్పడంతో అప్పుడే ఇక రౌడీలు రోడ్డు మీద వెళ్తూ ఉన్న విక్కీని అయితే యాక్సిడెంట్ చేస్తాడు. దూరంగా వెళ్ళి పడిపోతాడు. తలకి దెబ్బ తగిలి విక్కీ అయితే విక్కీ చనిపోయాడు అనుకొని అప్పుడే ఇంకా మురళి అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. కానీ విక్కీని అక్కడే ఉన్న కొంతమంది స్థానికులు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇంతలో విక్కీ ఫోన్కి పద్మావతి ఫోన్ చేయడంతో ఇతనికి యాక్సిడెంట్ అయిందమ్మా, హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పడంతో అప్పుడే ఇంకా అక్కడికి పద్మావతి పరుగు పరుగున వెళ్తుంది. ఇంతలో విక్కీకి హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు ఒక రిపోర్టర్ అయితే చూసి ఇక రిపోర్టర్ వెంటనే సోషల్ మీడియాలో ఇలా విక్రమాదిత్య గారిని ఎవరో చంపడానికి ప్రయత్నించారు అంటూ మీడియాలో పెడతాడు. అదంతా కూడా చూసేస్తుంది అరవింద్ అయితే. చూసి విక్కీకి ఇలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడా అంటూ ఇక మురళితో కూడా చెప్పకుండా హాస్పిటల్కి అయితే వస్తుంది అరవింద. అలా హాస్పిటల్కి వచ్చిన అరవింద్తో పద్మావతి అయితే అంటూ ఉంటుంది, వచ్చారా వదినా, వచ్చారా, మీ తమ్ముణ్ణి ఆఖరి చూపులు చూడ్డానికి వచ్చారా అని అంటూ అడుగుతూ ఉంటుంది పద్మావతి అయితే. మీ భర్తే దేవుడు, మీ భర్తే లోకమని వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎందుకు తిరిగొచ్చారు మీరు అని పద్మావతి అరవిందని నిలదీస్తూ ఉంటుంది. ఈరోజు నా భర్త ఈ పరిస్థితుల్లో ఉండటానికి కారణం, కుటుంబం మొత్తం రోడ్డున పడడానికి కారణం నీ భర్త మురళి. నన్ను బెదిరించి ఆయన చేత దొంగ సంతకాలు చేయించుకొని ఆస్తి మొత్తం లాగేసుకొని కుటుంబాన్ని బయటికి నెట్టేశాడు, తిండి కూడా లేకుండా చేశాడు. అలాంటి దుర్మార్గుణ్ణి మీరు వెనకేసుకువచ్చి మమ్మల్ని ఈ పరిస్థితికి తీసుకువచ్చారు అని అంటూ పద్మావతి అయితే మొత్తం మురళి మోసాన్ని సాక్ష్యాలతో సహా బయటపెడుతుంది. ఈరోజు నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉండడానికి కారణం నీ భర్త దుర్మార్గుడే, నీ భర్త వల్లే నా భర్త ఇలా ఉన్నాడు అంటూ అరవింద్కి నిజం చెప్పేస్తుంది. ఇక ఆ మాట విని అరవింద ఒక్కసారి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. తనకి ఆ టెన్షన్లో కూడా నొప్పులైతే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అప్పుడే డాక్టర్ అయితే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తుంది అరవింద్ని. తీసుకువెళ్ళిన తర్వాత అరవింద్కి పన్నంటి ఆడపిల్ల పుడుతుంది. దాంతో ఇక అందరూ కూడా ఆనందపడుతూ ఉంటారు. విక్కీ కూడా ప్రాణాపాయ స్థితి లేదని డాక్టర్లు చెప్పడంతో సంతోషపడుతూ ఉంటుంది పద్మావతి. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తానికి పద్మావతి మురళి మోసాన్ని అయితే ఈ విధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న విక్కీని చూసి అరవింద్ ముందు బయట పెట్టబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మీ పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూస్తారు.